వీడి పేరు బ్లాక్ పామ్ కాకటు. మనోడు ఆస్ట్రేలియా, ఇండోనేషియా ఇంకా న్యూగినీ కొండల్లో తిరుగుతాడు. వీడికి ఒక స్పెషల్ టాలెంట్ ఉంది. అదేంటంటే మనోడు డప్పులు కొడతాడు. జనరల్గా గర్ల్ ఫ్రెండ్స్ని ఇంప్రెస్ చేయడానికి డ్యాన్స్ వేయడం, గిఫ్ట్స్ ఇవ్వడం ఇవన్నీ కామన్ వ్యవహారాలు. ఈ కాలం అమ్మాయిలు బాగా అప్డేట్ అయిపోయారు. ఇలాంటి ట్రిక్స్కి అస్సలు దేకటం లేదు. అందుకని మనోడు డిఫరెంట్గా డప్పు కొట్టి బుట్టలో పడేస్తాడు. వన్స్ ఈ చిలగ్గాడికి పార్ట్నర్ దొరికాక కొత్త ఇంటి కోసం అడవంతా వెతుక్కుంటూ తిరుగుతాడు. ఈ మధ్యకాలంలో ఫారెస్ట్లు కాలిపోయి ప్రాపర్టీ రేట్లు అమాంతం పెరిగిపోయాయి. మనోడికి ఇల్లు దొరకడం కొంచెం కష్టమైనప్పటికీ ఒక మంచి ఇల్లు దొరికింది. ఓ సారీ, అక్కడ ఆల్రెడీ పామ్ అంకుల్ అడ్వాన్స్ ఇచ్చి పాలు పొంగించేశారు.
Good morning, boys. Good evening.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
లక్కీగా మనోడికి పక్కనే ఇంకో పర్ఫెక్ట్ ప్రాపర్టీ దొరికింది. కానీ హోమ్ మినిస్టర్ గారికి ప్రాపర్టీ నచ్చుతుందో లేదో చూడాలి. ఇప్పుడు మనోడు టాలెంట్ చూపించే టైం వచ్చింది. ముందుగా కట్టెలతో కింద గుడ్లు సేఫ్గా ఉండడానికి మంచిగా పక్క రెడీ చేసి డప్పు కొట్టడం స్టార్ట్ చేస్తాడు. తెలుసుగా మనోడు డప్పు కొట్టడం స్టార్ట్ చేశాడంటే ఎలాంటి అమ్మాయి అయినా ఫ్లాట్ అవ్వాల్సిందే.